ఇరవై ఏళ్లుగా తమను ఎస్సీలో చేర్చాలని పోరాటం చేస్తున్న బేడ బుడగజంగం వారికి కూటమి ప్రభుత్వ పెద్దలు తీపి కబురు చెప్పారు. రాష్ట్ర విభజన సమయంలో బేడ బుడగ జంగాల వారు ఈ రాష్ట్రంలో లేరని, వారికి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా ఓసీలుగా సర్టిఫికెట్లు జారీ చేస్తూ వచ్చారు. దీనివల్ల తాము నష్టపోతున్నామని అనేక పర్యాయాలు అధికారులకు, ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. అయితే స్థానిక బీజేపీ నేతలు వీరి సమస్యలను బీజేపీ కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లారు. ఎస్సీ వర్గీకరణ జరుగుతున్న నేపథ్యంలో బేడ బుడగ జంగాలను కూడా ఎస్సీ జాబితాలో చేర్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర మంత్రి వై సత్యకుమార్ చెప్పడంతో బేడ బుడగ జంగాలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. బేడ బుడగ జంగం రాష్ట్ర నాయకులు కొండయ్య నేతృత్వంలో బీజేపీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రదీప్ రెడ్డిని ప్రత్యేకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయంలో తమకు సహకరించిన మంత్రి సత్యకుమార్, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి, స్థానిక బీజేపీ నేతలకు వారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు.
ఇక్కడుండే వీళ్ళంతా బేడా బుడగ జంగం సంబంధించిన వారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో వీరు ఉన్నారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి బేడా బుడగ జంగం సర్టిఫికెట్లు జారీ చేయకుండా వారిని వదిలేసినారు. ఎస్సీలుగా ఇవ్వకుండా వారిని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పైన వీరికి ఏ సర్టిఫికెట్ కూడా మంజూరు చేయకుండా వాళ్ళని పక్కన పెట్టేసినారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సభలో మీటింగ్లో వీళ్ళది తీర్మానం చేసినారు. వీరికి ఖచ్చితంగా ఎస్సీలో చేర్చాలని చెప్పేసి తీర్మానం చేసి రేపు ఇరవయో తారీఖున అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తున్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా బేడ బుడగ జంగాల వారు పెద్ద ఎత్తున ఆ పండగ చేసుకోబోతున్నారు ఇరవయో తారీఖున. దీనికి సహకారం చేసిన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా మంత్రి సత్యకుమార్ గారు, దాని తర్వాత మా ఎమ్మెల్యే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ
నమస్కారము. మా బేడ బుడగ సంఘం కమ్యూనిటీ దాదాపున పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది క్యాస్ట్ లేక మేము చాలా ఇబ్బందులు పడినాము. అప్పుడు తిరిగినా కానీ మాకు ఫలితం లేకపోయింది. ఇప్పుడు బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు కూటమి కలిసినప్పుడు మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ఎప్పుడు వచ్చినా కానీ ఇదో ఇచ్చినాం ఇదో ఇచ్చినాం అని క్యాబినెట్లో పెడతారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో పెట్టినారు, తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు, కానీ మమ్మల్ని పట్టించుకోలే, మళ్ళీ అది పక్కన వేసేసినారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా కలిసింది కాబట్టి మాకు ఆస్కారం ఏమిటంటే ఢిల్లీలో ముందుగానే ఆదినారాయణ రెడ్డి, సత్యకుమారు వీళ్ళంతా మాట్లాడుకొని మళ్ళీ ఏపీకి వచ్చి ఈడ కూడా సమావేశం రెడీ చేసుకునే తర్వాతనే మాకు ప్రతీప్ రెడ్డి అన్నకు ఫోన్ చేసి మేము మాట్లాడినాము. పోయి ప్రతీప్ రెడ్డి అని మా వాళ్ళ మామ ఆదినారాయణ రెడ్డి చెప్పడం వల్ల నాలుగు రోజులు అయింది. అప్పుడే చెప్పినాడు సత్యకుమార్ అన్న. చెప్తే ఓకేలే అనుకున్నాం, కానీ ఇంకా నమ్మకం లేకుండా ఉన్నది. మళ్ళా నెక్స్ట్లో ఇప్పుడు నిన్న మళ్ళా వాళ్ళ మామ ఫోన్ చేసి బేడ బుడగ సంఘాలు నువ్వు సరే అయిపోయింది, వాళ్ళని ఓకే అయిపోయింది, నువ్వు కాదులే అన్న ఈయన మళ్ళా క్వశ్చన్ వేసినాడు. ఏంది మామ ఇట్లా అయిపోతుందని నువ్వు ఎట్లా అంటున్నావు అంటే, కాదులే అల్లుడు, నీకు పైన మేము మాట్లాడుకొని వచ్చినాము, కింద కూడా అయిపోతే ఇంకా అది మనకే పైలు వచ్చిందని ఆదినారాయణ రెడ్డి చెప్పడం వల్ల సరే సార్ ఫోన్ చేసినాడు. మాకు ధన్యవాదాలు. వాళ్ళ పాలాభిషేకం కూడా వాళ్ళు మేము చేసుకోవాలని మరి మరి కోరుతున్నాను. మాకు ఇట్టనే క్యాస్ట్ ఇప్పుడు వస్తుందో అప్పుడు మేము పండగ చేసుకునేదానికి అవకాశం ఉంది. ఇంతవరకు ఆదినారాయణ రెడ్డి కానీ, మన సత్యకుమార్ అన్న కానీ, ప్రదీప్ రెడ్డి అన్న కానీ వీళ్ళు ముగ్గురు సహారం వల్ల ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. మాకు వచ్చేంత వరకు అని సెలవు తీసుకుంటున్నాము.